నమస్తే అన్న అందరికీ నమస్కారం. కుప్పం పర్యటనలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మాజీ సీఎం వైఎస్ జగన్ గారి పైన తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తడం జరిగింది, ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. నన్ను మీరు తొమ్మిది సార్లు ఎమ్మెల్యేగా గెలిపించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆశీర్వాదంతో నాలుగు సార్లు ముఖ్యమంత్రినయ్యాను. నేను ఎప్పుడైనా నేరాలు చేశానా? ఎవరినైనా కొట్టానని కానీ హత్య చేశానని విన్నారా? హత్య శవరాజకీయాలు నేను చెయ్యను. ప్రజాసేవ ప్రజాహితమే పరమావధిగా పనిచేస్తా. నాది అభివృద్ధి సంక్షేమ యజ్ఞం. కొందరు రాక్షసుల్లా వచ్చి భగ్నం చేయాలని చూస్తూ ఉన్నారు, వారిని వదిలిపెట్టనని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హెచ్చరించారు. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం తుమ్మిశి గ్రామంలో బుధవారం నిర్వహించిన ప్రజావేదిక సభలో సీఎం గారు మాట్లాడారు. ప్రస్తుత రాజకీయాలు నేరమయ్యాయి. బాబాయిని చంపి ఆయన కుమార్తెతోనే మా అన్న మంచివాడని చెప్పించారు. నిజం తెలిసి ఆమె తిరగబడ్డారని సీఎం గారు తెలిపారు. కొందరు మానవత్వం లేని వ్యక్తులు ఇంకా ఆటలాడుతూ ఉన్నారు. కారు కింద సొంత పార్టీ కార్యకర్త పడి చనిపోతే కుక్క పిల్లను తీసేసినట్లు పక్కన పడేసి వెళ్ళిపోయారని సీఎం గారు మండిపడ్డారు. సకాలంలో ఆసుపత్రికి తీసుకువెళ్ళకపోవడంతో బాధితుడు చనిపోయారని, ఇప్పుడు ఆయన యొక్క భార్యను పిలిచి మేనేజ్ చేసి కారు కింద పడి తన భర్త చనిపోలేదని, అంబులెన్స్లో తీసుకువెళుతూ ఉన్నప్పుడు ఏదో జరిగిందని ఆమె చేత ప్రచారం చేయిస్తూ ఉన్నారని ఆక్షేపించారు. ఇలాంటి నేరస్తులను ఏమనాలి? కోడికత్తి గులకరాయి దాడులను నేనే కారణమన్నారు. నా జీవితంలో ఎప్పుడూ నేను ఇన్ని డ్రామాలు చూడలేదు. నేను పంతొమ్మిది వందల తొంభై ఐదు సిబిఎన్ను రెండు వేల పద్నాలుగు సిబిఎన్ కాదని హెచ్చరించారు. మరి దీనిపైన మాజీ సీఎం వైఎస్ జగన్ గారు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.